గణనాథుడికి రూ.54 లక్షల కరెన్సీ నోట్లతో అలంకరణ. ఏపీలోని కర్నూలులో ganesh నవరాత్రి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ఎమ్మిగనూరులో కరెన్సీ నోట్లతో తీర్చిదిద్దిన వినాయకుడి విగ్రహం భక్తులను ఆకట్టుకుంటోంది. శక్తి వినాయక మండలి ఆధ్వర్యంలో నాణేలు, రూ.10 నుంచి రూ.500 నోట్లతో దాదాపు రూ.54 లక్షల కరెన్సీతో విఘ్నేశ్వరుడిని, మండపాన్ని అలంకరించారు. దీనికోసం 15 రోజులపాటు శ్రమించినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.